హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మన ఛానల్ కోసం అయితే నేను ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడైతే ఆ ప్రోడక్ట్ అయితే వచ్చింది. దానికోసం అయితే నేను కిందగా దిగుతున్నాను అనమాట. ఏంటనేది ఈ వీడియోలోనే ఉంటుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నా ప్రోడక్ట్ అయితే తీసుకున్నా అనమాట. కొంచెం హ్యాపీగా ఉంది, కానీ ఎట్లా వస్తుంది ఏంటి అనేది కొంచెం టెన్షన్ కూడా ఉంది. ఎందుకంటే కొంచెం మనీ అనేది ఇన్వెస్ట్ చేశాను కాబట్టి కొంచెం మనకి గ్రోతింగ్ అనేది కావాలి అంటే, ఇంక ఇప్పుడు నాకు గ్రోతింగ్ అనేది చాలా అవసరం. సో కావాలి అంటే కొంచెం మనీ అనేది ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నాను. సో ధైర్యం చేసి ఇన్వెస్ట్ అయితే చేశాను. ఇది ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే తీసుకొచ్చాను కదా, ఇప్పుడైతే ఇది ఓపెన్ చేద్దాం. సార్తో అయితే ఓపెన్ చేపిద్దాం.
కంటిన్యూ సేమ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇప్పుడైతే మనం ఇది అయితే ఓపెన్ చేద్దాం. మన సార్తో అయితే ఓపెన్ చేపిద్దాం. ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తాను ఇట్లేనా?
ఓపెన్ చేయి.
ఎట్లా టూ పార్ట్స్గా వచ్చింది మనకి. ఎట్లా వస్తుందో ఏంటో ఏంటో గెస్ట్ ఇప్పుడు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది ఇది ఏంటనేది.
ఇది ఐదోదో ఆరోదో.
కాదు, అవి చిన్నయ్యే.
ఇది.
ఇది రావట్లేదు. నైస్. ఇది ఇది కొంచెం అర్థమైంది కదా, ఎక్కడ చూపిస్తాను అర్థమైంది కదా. రింగ్ లైట్ అయితే ఆర్డర్ పెట్టాం ఫ్రెండ్స్. ఇది ఎట్లా, ఇది రావట్లేదు.
అక్కడ తిప్పాలి.
ఎక్కడ ఎక్కడ
ఏడ సైజు సైజు ఆ మూడు తిప్పితే సైజు పైకి వెళ్ళిద్ది. ఆ మూడు తిప్పు.
ఇది తిప్పితే కొంచెం పైకి వచ్చిందా?
ఆ?
ఇదేగా, ఇది తిప్పితే ఇంకొంచెం అంతేగా, రెండే ఉంది.
ఆ. అంతే. ఆ.
మళ్ళీ ఫిట్ చేయాలి, టైట్ చేయాలి, లూజ్ అయిపోయింది,
దాన్ని తిప్పితే మళ్ళీ
టైట్ ఎట్లా పైకి ఇంకా ఇంకో వస్తుంది కదా పైకి.
ఆ. ఇంకా చాలా వచ్చిద్ది, నువ్వు ఇది తిప్పల.
ఇంకొచ్చిద్ది, ఇంకొచ్చిద్ది, అంత హైట్ వచ్చింది.
ఇక్కడెక్కడ వరకు ఇంకా అయిపోయింది. ఇంత హైట్. ఇదేంటి స్టెప్ లేవుగా, ఇది పైకి వెళ్తుందా? వెళ్తుంది అక్కడ.
నువ్వు కింద పెట్టి దాన్ని ఒత్తితే వచ్చింది.
ఎట్లా అదే దీనికి లెగ్స్ వచ్చింది కింద. రింగ్ లైట్ ఫ్రెండ్స్, దీంట్లో మైక్ కూడా వచ్చింది, అందుకే ఇది ఇది తీసుకున్నాను అనమాట. మైక్ యూజ్ అవుతుంది అని చెప్పేసి అన్ని ఫిట్ చేయాలి ఇప్పుడు. ఫిట్ చేయాలి అంతేనా? అందులో ఏం లేదా? ఇది ఎక్కడ అవన్నీ ఫిట్ చేయాలి. ఫిట్ చేసా చూపిస్తా. అండి అందరికీ ఏంటి హుషారుగా వెలిగిపోతుంది ఫేస్ అనుకుంటున్నారా? ఇగో నాకు ఆ కళ్ళద్దాలలో చూడండి, రింగ్ లైట్ అయితే తీసుకొచ్చాం కదా, అదైతే ఓపెన్ చేసాము. ఇప్పుడైతే ఫిట్ చేసి ఇప్పుడు రింగ్ లైట్ దగ్గర నేనైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? పర్ఫెక్ట్గా అనిపించింది. కాకపోతే రింగ్ ఏంటో అటు ఇటు మూవ్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే ఉంటుందా లేదంటే ఏమన్నా మిస్టేక్ వచ్చింది అనేది ఒకసారి నాకైతే షేర్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ పెట్టుకుందాం అనుకుంటున్నా. ఏంటంటే మరి అది మూవ్ అవుతుంది, మూవ్ అవుతుందా లేదనేది నాకు తెలియదు కదా. సో ఒకసారి అయితే మీరు నాకు చెప్పండి. కానీ నాకు ఎందుకు ఇది అంత పర్ఫెక్ట్ కాదు అనిపిస్తుంది. ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. లైవ్కి అయితే ఓకే అనుకుంటా, కానీ వీడియోస్కి అయితే కొంచెం సపోర్ట్ చేయదేమో అనిపిస్తుంది నాకు.